గోదావరి మేరీ మాత భక్తులకు ప్రత్యేకంగా మరికొద్ది నిమిషాలలో ధనవంతుడు బీద లాజరు అనేటువంటి గొప్ప బైబిల్ నాటిక ప్రదర్శించబడుతూ ఉంది. నూజివీడు వాస్తవ్యులు మేరీ ఫ్రాన్సిస్ నాట్య మండలి ప్రేమ్ సాగర్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ ధనవంతుడు బీద లాజరు అనేటువంటి గొప్ప బైబిల్ నాటిక ప్రదర్శించబడుతూ ఉంది. క్రీస్తు ప్రభు సువార్తలో చెప్పినటువంటి ఉపమానాన్ని చక్కగా తీసుకుని ఎంతో చక్కగా కన్నుల విందుగా మనకు ఈరోజు ఈ నూజివీడు వాస్తవ్యులు ప్రదర్శించబోతూ ఉన్నారు. ఆనందంతో తిలకించి సంతృప్తి చెందవలసిందిగా మనవి చేస్తున్నాం.
Hello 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 hello. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యం మాకొచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికివ్వండి. మా వద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడు నుండి మమ్ము రక్షించండి స్వామి. ఆమేన్. దేవుని వర ప్రసాదముల చేత నిండిన మరియ తల్లి వందనము. ప్రభు మీతో ఉన్నారు, స్త్రీలందరూ ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారినే. పరిశుద్ధ మరియమ్మ గారా, సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. పితకును పుత్రకును పవిత్రాత్మ మహిమ కలుగునుగాక. నిత్య సహాయ మాత మాకు సహాయం చేయమా. నిత్య సహాయ మాత మాకు సహాయం చేయమా. నిత్య సహాయ మాత మాకు సహాయం చేయమా. జై త్రియేక సర్వేశ్వరునకు. శ్రీ యెహోవా నామం జగతీమణి ప్రభావం సర్వజనావళి సంరక్షణ సర్వాంతర సకల లోక పాపహరణ సర్వేశ్వర సదా శరణ శరణ శరణ. జై మరియమాతకు. అమ్మా అమ్మా మరియమ్మ వందనము. అమ్మా మరియమ్మ వందనము. అమ్మా వందనము. మరియమ్మ వందనము. అమ్మా వందనము. మరియమ్మ వందనము.
వందనము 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 వందనము. గుణధర మాత గుణగణశీల, గుణధర మాత గుణగణశీల, సుగుణోద్భవ గుణజీవ.
ఏంటి క్లాత్ ఏంటి మాకు? ఆ?
జై యేసుక్రీస్తులకు. జయప్రదము చేయగలవాడు నీవేనని విశ్వాసముతో నమ్ముచున్నాము తండ్రి. పరలోకమందున్న మా యొక్క తండ్రి, మా యొక్క తండ్రి, నీ నామము పూజింపబడునుగాక, బడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరునుగాక.
ఏయ్,
నెరవేరునుగాక. నాటికి కావలసిన అన్నము మాకు నేటికివ్వండి, మాకు నేటికివ్వండి. మా వద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మీరు మన్నించండి. మమ్ము
ఓరి అమ్మ, అలవాట్లాగా ఎట్టుకోబుద్ధి అవుతుంది అది.
శోధనయందు ప్రవేశింపనీయక, కీడులో నుండి మమ్ము రక్షించండి, మమ్ము రక్షించండి, మమ్ము రక్షించండి, మమ్ము రక్షించండి, మమ్ము రక్షించండి.
దానికి ఎలా తెలుసా?
బీదలాజరు ధనవంతుడు. లూకా శుభవార్త 16వ అధ్యాయము 19వ వచనములో క్రీస్తు ప్రభువారు చెప్పిన ఈ యొక్క ఉపమానమే ఈ నాటక రాజ్యము. బీదలాజరు ధనవంతుడు.
పెట్టుకోరా బాబు, అంత ఎలా ఎట్టుకోబుద్ది అవుతుంది, నాకు చిరాకు వచ్చేస్తుంది.
ఇతని పాత్రధారులు పాత్రధారులు బీదలాజరు
లోనెట్టు లోనెట్టు.
Premasagar, Nuzvid, daring and dashing hero.
K Prem Sagar Nuzvid, గాన కోకిల కె ప్రేమ్ సాగర్ నూజివీడు,
క్రీస్తు ప్రభువు కారుమంచి ప్రసాదరావు, చిన్నాపల్లి రేపల్లి వాస్తవ్యులు.
ప్రసాదరావు,
ధనవంతుడు చంద్రాల సుబ్బారావు గాన కోకిల,
సుబ్బారావు, చంద్రాల సుబ్బారావు గాన కోకిల,
మోషే ప్రవక్త కె ప్రసాద్ నూజివీడు,
కె ప్రసాద్ నూజివీడు,
సైతాను కలబాల సురేష్ నూజివీడు,
కలపాల సురేష్ బాబు నూజివీడు,
చండబాలుడు కె దేవదత్తం ఆగిరిపల్లి,
కె దేవదత్తం ఆగిరిపల్లి,
తేజాబాలుడు కె సురేష్ నూజివీడు,
కె సురేష్ నూజివీడు,
చమల సిహెచ్ రాణి గుడివాడ,
సిహెచ్ రాణి గుడివాడ అందాల తార,
హరికృష్ణ కలప రాజు గురుపుత్రములు ధవలకు రామకృష్ణ గుడివాడ.
కలపాల రాజు గారు, కలపాల రాజు గారు, జూనియర్ కొబ్బరిహాని రామకృష్ణ గుడివాడ.
మరి మాకు చక్కని అవకాశం కల్పించిన పుణ్యక్షేత్ర డైరెక్టర్ గారైన జాన్ ఫాదర్ గారికి, అలాగే ఏలూరు డైసెస్ వికారి ఫాదర్ జాన్ పీటర్ గారికి, మరి ముందుగా ఏలూరు డైసెస్ బిషప్ తండ్రి గారైన ధనవంతుడు బీదలాజరు, ధనవంతుడు బీదలాజరు, ధనవంతుడు బీదలాజరు.
ధనవంతుడు పేదరాజారు, ధనవంతుడు పేదరాజారు, ధనవంతుడు పేదరాజారు.
నాటకము ప్రారంభం. అఖండ తేజో కాంతివో ఆదిదేవుని దివ్య శక్తివో ప్రభువా, యేసు ప్రభువా, నీకిదే వందనము, వందనము.
భక్తులు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. శోకార్తులు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. వినమ్రులు ధన్యులు, వారు భూమికి వారసులగుదురు. నీతి కొరకు ఆకలి దప్పులు కొను వారు ధన్యులు, వారు సంతృప్తి నొందెదరు. దయామయులు ధన్యులు, వారు దయను పొందుదురు. నిర్మల హృదయులు ధన్యులు, వారు దేవుని దర్శింతురు. శాంతి స్థాపకులు ధన్యులు, వారు దేవుని కుమారులనబడుదురు. ధర్మార్థము హింసితులు ధన్యులు, దైవరాజ్యము వారిది. సోదరులారా, నా మూలమున ప్రజలు మిమ్మల్ని హింసించున్నప్పుడు, బాధించున్నప్పుడు, నిందారోపణలు చేయనప్పుడు మీరు ధన్యులు. నాకు ముందుగా వెలసిన ప్రవక్తలను సైతము ప్రజలు ఇట్లే బాధించిరి. పరలోకమున మీకు గొప్ప బహుమానము కలదు. ఆనందపడుడు, మహా ఆనందపడుడు.
ప్రియ సహోదరులారా, ఒక పట్టణమున ధనవంతుడైన ధనరాజు విందు విలాసములతో సుఖ జీవితము గడుపుచుండెను. అదే పట్టణమున కటిక దరిద్రుడైన బీదలాజరును కలడు. అతను శరీరమంతయు వ్రణములతో నిండి కుక్కలు వాటిని నాకుచుండెను. ఆ ధనరాజు బల్లపై నుండి పడిన ఎంగిల మెతుకుల కొరకు ఈ బీదలాజరు కాచుకొని ఉండెను. కాలక్రమములో ధనవంతుడును మరియు బీదలాజరును మరణించగా, ప్రియ సహోదరులారా, పరలోకమును ఎవరు చేరినారో మీరే ఈ నాటకము ద్వారా తిలకించండి.
దయామయ యేసుక్రీస్తువై ధరణిపై ఉదయించినావా. పాహిమా పాహిమా పాహిమా. చిరజీవము నీవే నీవే, చిరజీవము నీవే నీవే, సిరి సంపదలకు నిలయము నీవే, సిరి సంపదలకు నిలయము నీవే, కరుణతో కాపాడు దేవుడు నీవే, యేసుక్రీస్తు చిరజీవము నీవే నీవే, చిరజీవము నీవే. ముజ్జగమునకు మూలము నీవే, ముజ్జగమునకు మూలము నీవే, సజ్జన సంగ హృదయ విహార, సజ్జన సంగ హృదయ విహార, సత్యము నీవే, జీవము నీవే, సత్యము నీవే.
అమ్మా! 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 నేనమ్మా బీదలాసరనమ్మా. ఇప్పటికీ కూడు తిని, ఇప్పటికీ కూడు తిని 3 దినములైనదమ్మా. మీలో ఎవరైనాను నన్ను ఆదరించి నా ఆకలి బాధ తీర్చమని మీకు మొక్కుతున్నానమ్మా. అమ్మా! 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 సాగిపోయే బ్రతుకు మారా, ఆగిపోయే దారిలో, సాగిపోయే బ్రతుకు మారా, ఎడారిలో. అమ్మా!
అయ్యలారా, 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 మొక్కెదం మీకు గైకొని, సాగిపోవే బ్రతుకునావా, సాగిపోవే దారులు, మూగబోయే.